అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రియతమ నాయకుడు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు కీర్తిశేషులు doctor P Subrahmanyam I A S former principal secretary to C M వారి పదహారవ వర్ధంతి సందర్భంగా స్థానిక మయూరి నగర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన కార్యక్రమానికి ఎన్ అబ్బులు సభాధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా కె శ్రీనివాసరావు, స్వచ్ఛ సోచ్ వ్యవస్థాపకులు, సెక్రటరియట్ సెక్షన్ ఆఫీసర్ హాజరై మాట్లాడుతూ కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంతో గొప్ప సేవలందించారని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు, Aarogyasri, one nought eight, free current, fee reimbursement, రైతు రుణమాఫీ ఇలా ఏ ప్రభుత్వం వచ్చినా మార్చే అవకాశం లేకుండా వాటినే ఇంకా ఎక్కువ స్థాయిలో అమలు చేసే సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని వైఎస్ఆర్ను గుర్తు చేసుకున్నారు. అలాగే doctor P Subrahmanyam I A S former principal secretary to సీఎంగా కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. కానీ వారి అకాల మృత్యువార్త చాలా దిగ్భ్రాంతి కలిగించిందని, మన రాష్ట్రానికి దేశానికి ఎంతో తీరని లోటు అని వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో నారాయణరావు, రంగారావు, నిరంజన్, మిరాజ్, ప్రభు కుమార్, సుబ్బారాజు, సత్యనారాయణ, గణేష్, మయూరి నగర్, హుడా కాలనీ వాసులు పాల్గొన్నారు.
Raju. So I just two మినిట్సే కలిసాను కానీ is very down to earth, shake hand చేసి వెరీ హంబుల్. సో I I can ఆప్యాయత, ఎఫెక్షన్.
ఆప్యాయతగా, ఎఫెక్షన్, అఫెక్షనేట్.
నేను ఎవరో తెలియదు కానీ
అదే Yes, మనుషులను అట్రాక్ట్ చేసేవాడు ఉంటారు.
I melted my heart. అంత పదవిలో ఉండి కూడా. Yes yes I was very happy. I I cannot forget that moment.
Yes,
Very great person, we missed him.
Satyanarayana.
ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రజావాణి పెట్టారో సేమ్ అట్లనే మార్నింగ్ వెళ్తే అందరినీ కలిసేటోళ్ళు, లెటర్లు చూసి సైన్లు పెట్టేటోళ్ళు. తర్వాత మియాపూర్లో కూడా మేము పార్టీలో జాయిన్ అయ్యాము. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. మాకు ముస్లిమ్స్ పర్సన్ అయితే గ్రేట్. ఈరోజు కూడా మా పిల్లలు ఇంజనీరింగ్ గోకరాజు లాంటి కాలేజీలో చదువుతున్నారు అని అంటే ఫోర్ పర్సెంట్ కారణంగానే మంచి గ్రేట్ లీడర్. మా నేను ఫస్ట్ ఓటు కూడా పీజేఆర్ మా లీడర్, మా లీడర్ ఖైరతాబాద్ పీజేఆర్ మా లీడర్.
ఖైరతాబాద్ ఖైరతాబాద్ నియోజకవర్గం, ఉమ్మడి నియోజకవర్గం.
ఫస్ట్ ఓటు కూడా మేము కాంగ్రెస్ పీజేఆర్ వేసాం. తర్వాత టీడీపీకి పడ్డది ఓటు. కానీ ఫస్ట్ ఓటు ఓటు హక్కు రాగానే వేసిన ఓటు కాంగ్రెస్ పీజేఆర్ గారికి. గోదావరి వాటరు ఇవన్నీ తెచ్చింది రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే. హైదరాబాద్కి ఈరోజు వాటర్ ఫుల్ ఉన్నాయంటే సో మంచి లీడరు. ఈసారి అవకాశం ఇచ్చారు వర్ధంతి. అందులో కాలనీలో ఈ గ్రేట్, ఇదంతా టీడీపీ చంద్రబాబు పర్సన్స్ వీళ్ళు రావడం అంటే ఇది గ్రేట్ పర్సన్, ఎందుకంటే మంచి పనులు చేశారు కాబట్టి గ్రేట్నెస్ ఇది ఒప్పుకోవాలి.
మంచి ఎవరు చేసినా ఒప్పుకోవాలండి.
అందుకోసం ఇంత పెద్ద లీడర్స్ వచ్చారు. Thank you sir.
Reach అవ్వచ్చు అని చెప్పేసి ఒక టాక్ మెసేజ్ అందరికీ.
మెసేజ్.
ఎంతటి వారైనా సరే, ఎంత లో లెవెల్ అయినా సరే కంపల్సరీ రీచ్ అవుతారు అని చెప్పేసి అది టాక్. అండ్ అది రోల్ మోడల్గా ఉండాలని నా కోరిక.
కానీ ఒక ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఊపు తీసుకొచ్చిన వ్యక్తి ఆయన. ఆరోగ్యశ్రీ, తర్వాత వన్ జీరో ఎయిట్, తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు శాంక్షన్ విషయంలో కానీ వాటిని కంటిన్యూ చేసి కొత్తగా వచ్చిన ఇంజనీరింగ్ కాలేజీలు ఫీజు రీయింబర్స్మెంట్, తర్వాత మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే శాంక్షన్ అయిందో దాన్ని ముందుకు నడిపించడం దాదాపు ఓపెనింగ్ దాకా, ఆ తర్వాత outer ring road, greater Hyderabad పరిధిని విస్తరించి ఇంకా అనేక శివారు గ్రామాలను మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దడానికి అనేక కార్యక్రమాలు ఆయన చాలామంది చెప్పేదాన్ని బట్టి, నేను దగ్గరగా చూడలేదు కానీ చాలామంది చెప్పేదాన్ని బట్టి ఎంత చిన్న వ్యక్తి అయినా ఏమాత్రం గుర్తింపు లేని అక్కడికి వెళ్తే మనకు టైం దొరుకుతుందో దొరకదో తెలియని వ్యక్తి కూడా ఆయన దగ్గర చేరుకోగలిగారని ఇప్పుడు సార్ చెప్తున్నారు. అంత ఓపిక, అంత నిరాడంబరత, కలెక్టివ్గా అందరినీ కలవాలి, వీలైనంత నా దృష్టికి వచ్చిన సమస్యను పరిష్కరించాలనే కోరిక.
కొంచెం హ్యూమన్ యాంగిల్ ఉంటుంది ఆ చేసే పనిలో, నిజాయితీగా చేసేవారు. అలాగే ఆయనతో పాటు ఆ రోజు ప్రథమ ప్రమాదంలో చనిపోయిన సుబ్రహ్మణ్యం గారు కూడా మంచి ఐఏఎస్ ఆఫీసరు. నాకు అంత పరిచయం లేదు కానీ పెద్దలు చెప్పిన దాన్ని బట్టి. సో వారిని ఇవాళ అప్పుడే పదహారు సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు మనల్ని వీడి. మనిషిగా ఉన్నప్పుడు ఏదైతే మంచి పని చేస్తామో అది తర్వాత తరాలు తలుచుకుంటారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. సో వాళ్ళు ఏదైతే మనకి బాట చూపించారో ఆ బాట ద్వారా వెళ్తూ వీలైతే ఎవరికైనా పక్క వాళ్ళకి కానీ ఎవరికైనా సహాయం చేయాలి, పది మందికి ఉపయోగపడేలా ఉండాలి. ప్రతి మానవుడు కూడా వచ్చిన తర్వాత మనం ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చాము, మన యొక్క డైలీ మన యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఓకే, ఒక సెటిల్ అయిన తర్వాత మనం కూడా సమాజానికి ఏం తిరిగి ఇవ్వగలము అనేది ఆలోచించుకుంటూ వీలైతే ఉపయోగపడాలి మన కాలనీకి కానీ, మన ఉన్న ఊరికి కానీ, లేకపోతే మన జిల్లాకి కానీ, రాష్ట్రానికి కానీ. అట్లా వాళ్ళ బాటలో ముందుకు నడవాలని కోరుకుంటూ వాళ్ళకి ఘనమైన నివాళులు ఇస్తూ సెలవు తీసుకుంటాం.
అధికారంలో తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్ర రాజధాని కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా డిప్యూటేషన్ చేసే పరిస్థితికి వచ్చారు.
కమాండ్
కమాండ్ చాలా కమాండ్ చేశారు. ఆ పోరాట ప్రతిమ అందరికీ కలగాలని ఈ పదహారు వర్ధంతి జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ చాలా సంతోషం.
పదహారు సంవత్సరాలైనా కూడా వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటున్నామంటే ఆయన గొప్పతనం ఉండబట్టే మాట్లాడుకుంటున్నాం. అదే ఆయన చేసి ఉంటే ఇవన్నీ మనం మాట్లాడుకోము, రాను కూడా రాము అసలు. ఆయన ఒక గొప్ప పని చేశాడు చెప్పాలంటే, పేదలకు రైతులకి రుణమాఫీ చేశాడండి.
ఫస్ట్
రుణమాఫీ ఏంటంటే ఆయన ఆ పాదయాత్రలో చేసి వాళ్ళ బాధలు చూసి వాళ్ళ ఆస్తులు అమ్ముకుని తీర్చే స్టేజ్లో లేరు అప్పుడు.
లంసంగా.
ఎంత కాదు, లిమిట్ అన్లిమిటెడ్. ఇప్పుడు వీళ్ళు పెట్టేదంతా లక్ష రెండు లక్షలు అంటున్నారు.
కంటిన్యూ కరువు వచ్చింది, సెవెన్ ఇయర్స్ కరువు వచ్చింది.
ఆయన ఎంత ఉన్నా కూడా పది లక్షలు ఉన్నా కూడా పోవటమే. ఇంట్లో మీ ఎన్ని ఉంటాయి ఇప్పుడు దాకా ఉన్నాయని మొత్తం రుణమాఫీ చేసేసామన్నారు.
రైతులు.
ఆ దెబ్బతోటి రైతులు ఒక్క
కరెంటు కూడా
Free current,
వెలుగు వెలిగారనమాట.
ఫ్రీ కరెంటు కూడా ఇచ్చింది.
అది లేకపోతే వాళ్ళ అదంపాతంలో అట్లాగే ఉండేవాడు.
free current.
మన ఫ్రీ కరెంట్
కరెంట్ ఒకటి పెట్టాడు. నిజంగా ఇవాళ వాళ్ళు వీళ్ళు లేదంటారు, అందరికీ చేశాడు, అందరూ చెప్పుకుంటున్నారు.
రైతులకు ఫ్రీ.
అది అది మెయిన్. అది వాళ్ళు వీళ్ళందరూ చేస్తున్నారు, ఎవరు ఓట్ల కోసం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఆ రోజు అది చేయలే. ఆయన చెయ్యాలి ఏదైనా, నేను నేను ఇంత కష్టాల్లో వచ్చానో చెయ్యాలి అనుకున్నాడు, చేశాడు. అది అది వాళ్ళందరూ మనం మర్చిపోయేది కాదు. చాలామంది దీపాలను వెలిగించాడు ఆయన రైతులు. నిజంగా చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే.
రైతులు
కట్టుకోలేక ఆస్తులు అమ్ముకుని ఎన్నో ఆ దెబ్బతోటి ఒక ఒడ్డున పడేసరికి ల్యాండ్ రేట్లు అప్పటి నుంచి పెరిగినాయండి.
హైదరాబాద్ కూడా భూమి అని రోజు.
ఆ ఊపు అప్పుడే వచ్చింది. అప్పుడు దాకా అదే.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.